అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈవినింగ్ టైంలో మనకి యూజువల్గా ఈజీగా ఏదైనా చేసుకుని తినాలనిపిస్తుంది. ఇవాళ మనం చూడబోయే రెసిపీ ఒక మంచి ప్రోటీన్ రిచ్ డిష్ అనమాట. పెసరపప్పుతో పాటు కూరగాయలన్నీ వేసి మంచి ప్యాన్ కేక్స్ లాగా ఇది చేయబోతున్నాం. చాలా రుచిగా ఉంటుంది. సో రండి, ఇది ఎలా చేయాలో మనం చూద్దాం. ముందుగా ఒక కప్ పెసరపప్పు తీసుకుని దాన్ని బాగా కడిగిన తర్వాత కావాల్సినంత నీళ్లు పోసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత నీళ్లు తీసేసి మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి మెత్తగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లో ఒక టేబుల్ స్పూన్ తురిమిన వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకుని బాగా కలపాలి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి కొత్తిమీర వేసుకుని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి సమంగా పరిచిన తర్వాత ప్యాన్ కేక్ మిక్స్చర్ని కొద్ది కొద్దిగా వేసి సమంగా దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఒక సైడు బాగా వేగిన తర్వాత మరోవైపుకి తిప్పి ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి.
అంతే అండి, చాలా ఈజీగా చేసుకోగలిగే ప్రోటీన్ రిచ్ పెసరపప్పు పాంకేక్స్ రెడీ. దీన్ని మీరు పొద్దున బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ టిఫిన్కి కానీ తినచ్చు. చేసిన వెంటనే బాగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ పెసరపప్పు వెజిటబుల్ ప్యాన్ కేక్స్ని మీరు నచ్చిన డిప్తో సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.